నమస్తే, welcome to hmtv digital. ప్రపంచం ఎక్కడ ముగుస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రపంచం గుండ్రంగా ఉన్నప్పటికీ దానికి ముగింపు కూడా ఉంది. దేశ సరిహద్దులే కాదు, ప్రపంచానికి కూడా సరిహద్దులు ఉన్నాయి. ఇక్కడ ప్రజలకు రాత్రి చూసే అదృష్టం లేదు. ఎందుకంటే ఇక్కడ సూర్యుడు 40 నిమిషాల పాటు మాత్రమే అస్తమిస్తాడు. భూమి గుండ్రంగా ఉందని మనందరికీ తెలుసు. ఈ భూమి యొక్క ప్రతి మూలలో ఒకటి లేదా మరొక దేశం ఉంది. అయితే ప్రతి దేశం దాని సహజ సౌందర్యం వల్ల అందంగా ఉంటుంది. కొన్ని దేశాలు వాటి చారిత్రక కట్టడాలకు ప్రసిద్ధి చెందాయి, మరికొన్ని వాటి సహజ దృశ్యాలకు ప్రసిద్ధి చెందాయి. ప్రపంచంలోని చివరి దేశమైన నార్వే గురించి చాలా ఆశ్చర్యపోయే నిజాలు ఉన్నాయి. ఇక్కడితో భూమి ముగుస్తుంది. ఈ దేశం ఉత్తర ధ్రువానికి సమీపంలో ఉంది. ఉత్తర ధ్రువం అంటే భూమి తన అక్షం మీద తిరుగుతుంది కాబట్టి నార్వే ఎలా ఉంటుందో మీరు ఊహించవచ్చు. ఈ దేశం చాలా అందంగా ఉంటుంది. అయితే ఇక్కడ రాత్రి లేదని తెలిస్తే మీరు ఆశ్చర్యపోవచ్చు. ఉత్తర నార్వేలోని హెవరఫెస్ట్ నగరంలో సూర్యుడు కేవలం 40 నిమిషాలు మాత్రమే అస్తమిస్తాడు. అందుకే దీన్ని అర్ధరాత్రి సూర్యుని దేశం అని కూడా అంటారు. ఇక్కడ కేవలం 40 నిమిషాలు మాత్రమే చీకటిగా ఉంటుంది. మిగిలిన 23 గంటల 20 నిమిషాలు ఈ నగరం కాంతితో నిండి ఉంటుంది. ఈ దేశంలో చాలా చల్లని వాతావరణం ఉంటుంది. ప్రపంచంలోని కొన్ని దేశాల్లో వేసవిలో ఉష్ణోగ్రత 47 నుండి 50 డిగ్రీల మధ్య ఉంటే ఈ దేశంలో వేసవిలో మంచు ఉంటుంది. ఈ సమయంలో ఇక్కడ ఉష్ణోగ్రత 0 డిగ్రీలు, తీవ్రమైన చలికాలంలో ఇక్కడ ఉష్ణోగ్రత -45 డిగ్రీలకు పడిపోతుంది. ఇక్కడ అందం ఒక్కటే భిన్నమైన ప్రపంచాన్ని సృష్టించింది. ఉత్తర ధ్రువానికి సమీపంలో ఉండడం వల్ల ఇతర దేశాల వలె ప్రతిరోజు రాత్రి లేదా పగలు ఉండదు. బదులుగా దీనికి 6 నెలలు పగలు మరియు 6 నెలలు రాత్రి ఉన్నాయి. శీతాకాలంలో సూర్యుడు ఇక్కడ కనిపించడు, కానీ వేసవిలో సూర్యుడు ఇక్కడ ఎప్పుడూ అస్తమించడు. అంటే వేసవి రోజుల్లో ఇక్కడ రాత్రులు ఉండవు. ఈ ప్రదేశం చాలా ఆసక్తికరంగా ఉంది. దీన్ని చూడడానికి ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. ఇవన్నీ తెలిసిన తర్వాత మీరు ఖచ్చితంగా నార్వే వెళ్ళాలనుకుంటున్నారా? E69 రహదారి భూమి యొక్క చివరను నార్వేకి కలుపుతుంది. మీరు ముందుకు వెళుతున్నప్పుడు రహదారి ఇక్కడ ముగుస్తుంది. మీరు అక్కడికి చేరుకున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలో మీకు తెలియదు, ఎందుకంటే ప్రపంచం ఇక్కడ ముగుస్తుంది. ఈ హైవేపై వెళ్ళాలనుకున్న ఒంటరిగా వెళ్ళడం నిషేధం. ఇక్కడ పెద్ద సమూహం మాత్రమే వెళ్ళడానికి అనుమతి ఉంది. ఈ రహదారిపై ఎవరూ ఒంటరిగా వెళ్ళడానికి లేదా ఒంటరిగా డ్రైవ్ చేయడానికి అనుమతించరు. ఇక్కడ ప్రతి చోట మంచు ఉంటుంది. ఒంటరిగా ప్రయాణించడం ద్వారా దారి తప్పిపోయే అవకాశం ఉన్నందున ఒంటరి ప్రయాణం నిషేధించబడింది. ఈ ప్రదేశంలో సూర్యాస్తమయం మరియు ధృవకాంతిని చూడడం చాలా బాగుంటుంది. కొన్నాళ్ల క్రితం ఇక్కడ చేపల వ్యాపారం ఉండేదని, అయితే క్రమంగా దేశం అభివృద్ధి చెందడంతో పర్యాటకులు ఇక్కడికి రావడం ప్రారంభించారు. ఇప్పుడు పర్యాటకులు ఇక్కడ బస చేసేందుకు హోటళ్లు మరియు రెస్టారెంట్ సౌకర్యాలు కూడా ఉన్నాయి.